అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ని చూసుకుంటే నేడు జాబ్ క్యాలెండర్ అనేటువంటి అంశాన్ని చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి అంశంగా మనం చూడవచ్చు. అసెంబ్లీలో ప్రకటించనున్నటువంటి సీఎం రేవంత్ విడివిడిగా వైట్ రేషన్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ కార్డులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ సీఎం రేవంత్ అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్ గురువారం నిర్వహించినటువంటి రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం నేడు శుభవార్త చెప్పబోతున్నది. అసెంబ్లీ వేదికగా జాబ్ క్యాలెండర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించనున్నారు. అసెంబ్లీ సమావేశాలు నేటితో ముగుస్తున్నందున ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ప్రకటన చేసి సభ్యుల అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత దానికి చట్టబద్ధత కల్పించాలని కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. ఎస్సీ ఎస్టీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చినందున అవసరమైతే ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా గ్రూప్ వన్ టూ త్రీ నోటిఫికేషన్లో మార్పులు చేయనున్నారు. కేబినెట్ తీసుకున్నటువంటి పలు నిర్ణయాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఇక్కడ మీడియాకు వివరించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇదే అంశం కనుక చూసుకుంటే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటన అనేటువంటి జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేసినారు. దాని తర్వాత సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి తీర్పు రాగానే ముఖ్యమంత్రి శాసనసభ శాసనసభలో ప్రభుత్వ వైఖరిని స్పష్టం చేశారు. ఇప్పటికే నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి పోస్టులకు సంబంధించి ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా వాటిలో రిజర్వేషన్లు అమలు చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ అంశం చూసుకుంటే మంత్రి పొన్నం పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్లో ఒకసారి షెడ్యూల్ ప్రకటిస్తే చట్ట ప్రకారం ఉద్యోగ నియామకాలు పూర్తవుతాయని అన్నారు. ఉద్యోగ ఎంపిక పరీక్షలు వరుసగా ఉంటాయి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మనం చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ ఉద్యోగాల భర్తీపై భర్తీ పైన వర్గీకరణ ప్రభావం, కొత్తగా వచ్చినటువంటి వర్గీకరణ ప్రభావం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇప్పటికే పూర్తయినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్, కొనసాగుతున్నటువంటి డిఎస్సి పరీక్షలు అనేటువంటి అంశం. ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ధర్మాసనం అనుకూలంగా తీర్పు ఇవ్వడం, ఇప్పటికే కొనసాగుతున్నటువంటి ఉద్యోగాల నియామకాల్లోనూ తీర్పును అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. అవసరమైతే ఆర్డినెన్స్ సైతం తీసుకొస్తామని స్పష్టం చేశారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పైన ఇక్కడ వర్గీకరణ ప్రభావం పడేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. ఇక్కడ దీన్ని కనిపిస్తుంది అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. అయితే కొత్త ప్రభుత్వంలో జారీ అయినటువంటి ఉద్యోగ ప్రకటనలో దీన్ని అమలు చేస్తారా, ఇప్పటికే పరీక్షలు పూర్తయి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రకటనలకు సైతం వర్తింపజేస్తారా అనేటువంటి ప్రశ్నలపైన స్పష్టత రావాల్సి ఉంది. ఎస్సీ ఉపకులాల వర్గీకరణ పూర్తయ్యేందుకు కొంత సమయం అయితే పడుతుంది. ఎందుకంటే ఆ సమయం దానికి సంబంధించిన జనగణన అనేటువంటి జరగాలి, దాని తర్వాత దీనికి సంబంధించిన ప్రక్రియ కొంత జరగాలి అంటే టైం అయితే పడుతుంది. మరి ప్రజెంట్ ఉన్నటువంటి నోటిఫికేషన్లకు మరి వర్తింపజేస్తారా, లేదంటే కొత్తగా ఇప్పుడు ఇచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి పోస్టులకు వర్తింపజేస్తారా అనేటువంటి అంశం పైన కూడా మనకు క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. నాకున్నటువంటి సమాచారం మేరకైతే నెక్స్ట్ ఇవ్వబోయేటువంటి కొత్త ఉద్యోగాలకు సంబంధించినటువంటి వాటికి అమలు చేయడానికి మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇంకా వర్గీకరణ జరగాలి అంటే తీర్పు అనేటువంటిది వచ్చింది, ఆ వర్గీకరణ జరగాలంటే కొంత టైం అనేటువంటిది పడుతుంది. ఆ అంశాలను మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా అమలు చేయాలని భావిస్తుంది. మరోవైపు ఇటీవల గ్రూప్ వన్కి సంబంధించి ప్రిలిమ్స్ అయితే పూర్తయింది. ఇప్పటికే వన్ is to fifty నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడయ్యాయి. అభ్యర్థులు మెరి మెయిన్స్ కోసం సన్నద్ధమవుతున్నారు. డిఎస్సి పరీక్షలు అయితే కొనసాగుతున్నాయి. గ్రూప్ టూ త్రీ పరీక్షలు ఇంకా జరగాల్సి ఉంది. అభ్యర్థులకు విన్నపం మేరకు గ్రూప్ టూ పరీక్షను కమిషన్ ఇక్కడ డిసెంబర్ చివరి వారానికి వాయిదా వేసినటువంటి విషయం తెలిసిందే. వీటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనేటువంటిది తెలియడానికి సమయం పట్టొచ్చని నిపుణుల యొక్క అభిప్రాయం అయితే నిపుణుల అభిప్రాయం వ్యక్తం చేశారు అనేటువంటి అంశం పైన అయితే దీనికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక కంప్లీట్ లాస్ట్గా ఫైనల్ డిసిషన్ అనేటువంటిది ప్రభుత్వం చేతిలో ఉంటుంది కాబట్టి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ నిరుద్యోగ సమస్య పరిష్కారానికి స్కిల్ యూనివర్సిటీ అనేటువంటి అంశాన్ని ఇక్కడ చూస్తున్నాం. అడ్మిషన్ దొరికితే జాబ్ పక్కా, నైపుణ్య శిక్షణతో ప్రైవేట్ కంపెనీల్లో ఉపాధి, సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నిన్న స్కిల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి పూజ చేసినటువంటి సందర్భంలో ఈ మాటలను అయితే అనడం జరిగింది. కాబట్టి ఇక్కడ కొత్తగా అంటే నైపుణ్య శిక్షణ అనేటువంటిది పెరగ శిక్షణ ద్వారా నైపుణ్యాల్లో పెరుగుదల అనేటువంటిది ఉంటుంది కాబట్టి ప్రైవేటు కంపెనీల్లో ఉపాధి దొరికితే ఖచ్చితంగా ఆ రకంగా నిరుద్యోగ సమస్య అనేటువంటిది తగ్గినట్టే కదా. ఆ అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ మొత్తంగా ఎస్సీ ఉపవర్గీకరణకు పచ్చ జెండా, వెనుకబాటుతనం ఆధారంగా వర్గీకరించుకోవచ్చు, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది అనేటువంటి తీర్పును అయితే నిన్న సుప్రీంకోర్టు అయితే ఇవ్వడం జరిగింది. ఆరు ఒకటి ఆధిక్యంతో ఆధిక్యంతో సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ మొత్తంగా ఏడుగురు సభ్యులు అయితే ఉన్నారు. రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు అండి ఇది. ఇందులో భాగంగా ఆరు ఇష్టు ఒకటి ఆధిక్యంతో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఈ అంశం లేకుండా ఎక్కడా కూడా మనకు నోటిఫికేషన్లు అనేటువంటివి ఉండవు. అంటే కరెంట్ అఫైర్స్లో కానీ, జీకే పర జీకే పరంగా కానీ, ఇక్కడ పాలిటిక్స్ సంబంధించినటువంటి అంశాల్లో కానీ, ఈ సవరణలు కానీ చాలా అంశాలు అనేటువంటివి కూడా నెక్స్ట్ మనకు ఫ్యూచర్లో రాయబోయేటువంటి అన్ని రకాల ఎగ్జామ్స్ విషయంలో కూడా ముఖ్యమైనటువంటి అంశమే. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఊరట అనేటువంటిది లభించింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఈవి చిన్నయ్య కేసులో ఇచ్చినటువంటి తీర్పు కొట్టివేత, భిన్నాభిప్రాయం వ్యక్తం చేసినటువంటి జస్టిస్ త్రివేది, అంటే ఇక్కడ ఒకరు డిఫరెంట్గా తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్త వ్యక్తం చేసింది. మొత్తంగా ఆరు ఒకటి ఆధిక్యంతోనైతే ఆరు ఇష్టు ఒకటి ఆధిక్యంతో సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. క్రిమిలేయర్ ఉండాలన్నటువంటి నలుగురు జడ్జీలు.
ఇక్కడ ప్రాతినిధ్యం లభించలేదని నిరూపించాలి. వెనుకబడినటువంటి వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడమే రిజర్వేషన్ల యొక్క ప్రధాన ఉద్దేశం. కొన్ని కులాలకు సరైనటువంటి ప్రాతినిధ్యం లేనప్పుడు రాష్ట్రాలు వర్గీకరణ చేపట్టచ్చు చేపట్టొచ్చు. వెనుకబాటు కారణంగా ఆ సమూహానికి తగినటువంటి ప్రాతినిధ్యం లభించలేదని ఖచ్చితంగా నిరూపించాలి. దానికి డేటాను స్టేట్ సర్వీసెస్ నుంచే తీసుకోవాలి. ఇందిరా ఇందిరా సాహ్ని కేసులో రిజర్వేషన్ల వర్గీకరణ ఓబీసీలకు మాత్రమే ఈ కోర్టు పరిమితం చేయలేదు. ఇక్కడ పదిహేను నాలుగు పదిహేను క్లాస్ నాలుగు దాని తర్వాత పదహారు క్లాస్ నాలుగు అధికరణల కిందికి వచ్చేటువంటి అన్ని వర్గాలకు ఆ ప్రయోజనాన్ని కల్పించాలని చెప్పింది. హేతుబద్ధీకరణ హేతుబద్ధమైనటువంటి కారణం ఉంటే ఆ అధికరణాలకు సంబంధించిన దాని కింద ఎస్సీలకు ప్రభుత్వం వర్గీకరించవచ్చు. అందువల్ల చిన్నయ్య కేసులో ఇదివరకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పక్కన పెడుతున్నాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక డివై చంద్రచూడ్ గారు సీజేఐ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ప్రధాన న్యాయమూర్తి గారు అయితే చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈయన నేతృత్వంలో రాజ్యాంగ ధర్మాసనం అనేటువంటిది ఇవ్వడం జరిగింది, ఈ రకమైనటువంటి తీర్పు అనేటువంటిది. అయితే దీనికి సంబంధించి ఎస్సీకి సంబంధించిన వర్గీకరణలో భాగంగా అప్పట్లో నాలుగు కేటగిరీలు ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశము. ఏ కేటగిరీ కింద ఏ కేటగిరీ కింద రెల్లి ప్రధాన కులము, బి కేటగిరీ కింద మాదిగ అనుబంధ కులాలు, సిలో మాలా అనుబంధ కులాలు, డిలో ఆది ఆంధ్ర మరో మూడు కులాలు అనేటువంటి అంశం. ఇక్కడ జస్టిస్ పి రామచంద్రరాజు కమిషన్ నివేదిక మేరకైతే ఎస్సీ వర్గీకరణ అమల్లో భాగంగా రెండు వేల సంవత్సరంలో షెడ్యూల్ క్యాస్ట్ విభాగంలో ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి ఇచ్చిండండి క్లియర్గా. ఈరోజు మన న్యూస్ పేపర్స్ కూడా మన యొక్క గ్రూప్స్లో మీకు రెగ్యులర్గా ఒక ఇంగ్లీష్ పేపరు, అదేవిధంగా నెక్స్ట్ ఈనాడు కొన్ని ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు న్యూస్ పేపర్లు ఫాలో అవ్వడం ద్వారా మంచి నాలెడ్జ్ అనేటువంటిది మనకు వస్తుంది కాబట్టి రెగ్యులర్గా మీరు చదువుతూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో పైన పిన్ చేసి ఉంచుతాను. రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే మీకు అన్ని లింక్స్ అనేటివి అనిపిస్తాయి. ఆ లింక్స్లో జాయిన్ అవ్వ లింక్స్ ద్వారా మీరు గ్రూప్స్లో జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఏ కేటగిరీకి సంబంధించి ఎట్లుంటుంది వర్గీకరణ అనేటువంటి అంశాన్ని కూడా మనం అయితే ఇక్కడ చూడవచ్చు. మొత్తానికి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అనేటువంటిది రావడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. దాంతోపాటు ఈరోజు మనకు వెలుగు న్యూస్ పేపర్లో వెలుగు సక్సెస్కు సంబంధించి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కనుక చూసుకుంటే భారతీయ సమాజము, అదేవిధంగా హైదరాబాద్లో ఆర్య సమాజము అనేటువంటి దానికి సంబంధించి బిడ్ బ్యాంక్ అయితే రావడం జరిగింది. దీన్ని ఆల్రెడీ మన గ్రూప్లో నేను పోస్ట్ చేశాను. దాని తర్వాత ఈనాడులో చూసుకుంటే మనకు ప్రతిభలో ప్రతిభ వన్లో చూసుకుంటే మొత్తంగా మనకు ఇక్కడ కరెంట్ అఫైర్స్ రీజనింగ్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. నిండు జీవితానికి రెండే చుక్కలు అంటూ జనరల్ స్టడీస్కి సంబంధించి బయాలజీకి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకు ప్రతిభ టూలో చూసుకుంటే ప్రతిభ టూలో వచ్చేసి మనకు ఇక్కడ టీజీపీఎస్సికి సంబంధించి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి మాదిరి ప్రశ్నలు కొన్ని ఆర్టికల్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కూడా నడుస్తున్నాయి కాబట్టి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ స్పెషల్లో భాగంగా పాలిటీ, జనరల్ సైన్స్ మొత్తంగా వీటన్నింటినీ మిళితంగా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక చదువు అనేటువంటిది మనకి ఇస్తారు. ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే అప్డేట్ చేయలేదు. రోజు రెండు మూడు పేజీల్లో మనకు ఈనాడుకు సంబంధించి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు ఉపయోగపడేటువంటి పేజెస్ని అయితే ఇక్కడ చూడవచ్చు. కాబట్టి ఈ అంశాలు మీరు రెగ్యులర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.